ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి తీర్థయాత్రల్లో స్నానం చేస్తే ఏ పుణ్యాలని సంపాదించుకోవచ్చు అనేటటువంటి విషయాలు చెప్పారు. ఆ తర్వాత ధర్మరాజు గారు తాతగారికి నమస్కరించి ఏ ఊళ్ళు, కొండలు, ఏళ్ళు గొప్ప మహిమ కలవో చెప్పమని అడిగాడు. భీష్ముల వారు గంగానదికి సంబంధించిన విశేషాలను చెప్తూ అద్భుతంగా వర్ణిస్తున్నారు. గంగానదిని సేవించిన ఎంత ఫలితం వస్తుందో, చూసిన స్నానం చేసిన మాత్రం చేత ఎంత గొప్ప ఫలితం వస్తుందో, యజ్ఞం చేసిన, బ్రహ్మచర్యం పాటించిన, తపస్సు చేసిన, త్యాగమయమైన జీవితాన్ని గడిపిన అంత గొప్ప ఫలితం వస్తుంది. పూర్వం ఎన్ని పాపాలు చేసిన వారైనా గంగానదిలో స్నానం చేయడం ఎటువంటిది అంటే, ఎంత చీకటి ఉన్నా సూర్యోదయం కాగానే చీకటి అంతా విచ్ఛిన్నమైపోయినట్టు గంగానదిలో స్నానం చేస్తే ఎన్ని పాపాలైనా తొలగిపోయి స్వర్గాన్ని పొందుతాడు. తెలుసో తెలియకో పాపాలు చేసాం, ఇకపై జీవితాన్ని దిద్దుకోవాలని, పవిత్రంగా బతకాలని, ఉత్తమ గుణాలను సంతరించుకోవాలని అనుకుంటున్నామన్న పూనికతో వెళ్ళి గంగలో మునగాలి. అంతేగాని కేవలం గంగానదిలో మునిగితే అన్ని పాపాలను తీసేస్తుందని, ఎన్ని పాపాలు చేయడానికైనా అధికారం కలుగుతుందన్న ఆలోచనతో స్నానం చేయకూడదు అక్కడికి వెళ్ళి. అదే ఇప్పుడు ఏదైనా సరేనండి, మనకి గంగా స్నానం అనే కాదు, ఒక గుడికి వెడుతున్నాం. గుడికి వెళ్ళాము అంటే అక్కడ భగవంతుడికి దండం పెట్టుకుని, ఆయన పాదాలకి దండం పెట్టుకుని ఒక అభిషేకము, అష్టోత్తరము ఏదో చేయించుకుంటాం. చేయించుకుని మనకున్న బాధ ఏదో చెప్పుకుంటాం. గుళ్ళోకి వెళ్ళొచ్చేసాం కదా అని చెప్పేసి వచ్చిన వెంటనే అయిపోతుంది అనుకోవడానికి ఉండదు. దాని ప్రయత్నం మనం ఒక అడుగు వేస్తే 10 అడుగులు భగవంతుడు చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. 10 అడుగుల దూరంలో ఒక మంచి విషయం ఉందనుకోండి, మనం ఒక్క అడుగు వేయడానికైనా ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని మొత్తం భగవంతుడి మీద తోసేసి గుళ్ళోకి వెళ్ళొచ్చాం కదా ఆయనే చూసుకుంటాడు అనుకుంటే అవదు. అలాగే తీర్థయాత్రల్లో స్నానం చేయడం వేరు, గంగానదిలో స్నానం చేయడం వేరు. గంగానదిలో స్నానం చేస్తే మనం ఉన్నటువంటి సర్వ పాపాలు పోతాయి, అది నిజమే. కానీ కేవలం పాపాలు పోతాయి కదా అని చెప్పి గంగ నుంచి బయటికి వచ్చిన వెంటనే ఇంకా ఇంకా పాపాలు చేసేసి, ఆ పాపాలు చేయడానికి నాకు అధికారం ఉంది చేసేసాను, మళ్ళీ గంగలోకి వెళ్ళి ఒక ములుగు ములిగేస్తాను పాపాలు పోతాయి అనుకుంటే అది తప్పు. ఈ కారణంగానే భారతదేశంలో సనాతన ధర్మంలో మనిషి శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత దహన సంస్కారం అయిపోయిన తర్వాత అస్థికలను తీసుకువెళ్ళి గంగానదిలో నిమజ్జనం చేయడం అన్నటువంటి అలవాటు ఏర్పడింది. ఏ ఎముక పట్టుకెళ్ళి గంగలో కలిపితే ఆ ఎముక గంగానదిలో ఎన్ని సంవత్సరాలు ఉంటుందో దాన్ని 1000 పట్టి గుణించి అన్ని వేల సంవత్సరాలు ఆ వ్యక్తికి స్వర్గలోకవాసాన్ని ఇస్తారు. ఆ గంగ అంత గొప్ప ఫలితం ఇవ్వగలిగిన త్రిపథగా మూడు లోకాల యందు ప్రవహిస్తున్న గొప్ప నదీ స్వరూపం.
ఆ గంగమ్మ తల్లి ఆకాశంలో ప్రవహిస్తే మందాకిని, భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, పాతాళాన ప్రవహిస్తే భోగవతి. త్రిమూర్తుల స్పర్శ కలిగిన ఏకైక నది ఆవిడ. బ్రహ్మగారి కమండలంలోని జలాన్ని త్రివిక్రమ స్వరూపంగా వచ్చి పెరిగిపోతున్న శ్రీ మహావిష్ణువు పాదాలను కడిగితే ఆకాశగంగగా ప్రవహించి భగీరథుడు తపస్సు చేసిన తర్వాత ఆకాశం నుంచి పడినప్పుడు పరమశివుడు శిరస్సును ధరిస్తే భూమి మీద పడింది. అంత శక్తివంతమైనది గంగానది. మూడు లోకాల యందు ప్రవహిస్తోంది. అందుకని త్రిపథగా అని ఆవిడికి పేరు. గంగానది జలాల వైభవాన్ని, స్నాన వైభవాన్ని చెబుతున్నారు ఆయన. యజ్ఞం చేసినప్పుడు సోమరసము ఉపయోగించడం అనేది ప్రధానం. సోమరసము లేని యజ్ఞము, చంద్రుడు లేని రాత్రి, సూర్యుడు లేని ఆకాశం, స్వధర్మాన్ని పాటించడానికి ఉపయోగం లేని ఆశ్రమం, పువ్వులు లేని చెట్టు ఎలా శోభ లేకుండా ఉంటాయో అలా గంగానది ప్రవాహం లేని దేశం వైభవం లేనిదై ఉంటుంది. గంగ ఉన్న దేశం గొప్ప దేశం అండి. ఈ భారతదేశంలో గంగానది ప్రవహిస్తూ ఉండడం మన అదృష్టం. అటువంటి దేశంలో పుట్టడం ఎన్నో కోట్ల జన్మలో చేసిన మనం పుణ్య విశేషం. ఎన్ని జన్మలెత్తినా ఈ మన భారతదేశంలోనే జన్మించాలి. ఎన్ని జన్మలెత్తినా గంగానది వైభవాన్ని భక్తితో స్మరించే భాగ్యాన్ని ఈశ్వరుడు కటాక్షించాలి అని కోరుకోవాలి. గంగానది నీరు తాగితే ఎంత ఫలితం వస్తుందో చాంద్రాయణ వ్రతాలు ఎన్ని చేసినా అంత ఫలితం రాదు. ఎన్నో పాపాలు చేసి అయ్యో ఇన్ని పాపాలు చేశానని బాధతో వెళ్ళి గంగలో స్నానం చేస్తే ఆ పాపాలన్నీ పోతాయి. అగ్నికణం దూదిలో వెళ్ళి పడితే ఎలా కాలిపోతుందో అలా సమస్త జీవరాశులకు కూడా దుఃఖం సమసిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా భీష్మాచార్యుడంతటి మహానుభావుడు చెబుతున్న మాటలు. మాకు ఏ దిక్కు లేదని జనులు భావన పొందవలసిన అవసరమే లేదు. గంగానదిని స్మరించిన మాత్రమే చాలండి. గంగానది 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 అని స్మరించే నరునికి అంత ఫలితాన్ని ఇస్తాను అంటుంది ఆవిడ. శరణంబులేని జనులకు పరమ శరణమండ్రు మునులు భాగీరథిని, నిర్జనులకు అమృతము అట్టుల నరులకు గంగాజలంబనంగనే విందున్. కాబట్టి అమృతం ఎంత గొప్పదో గంగానది అంత గొప్పది. అందరికీ దిక్కై గంగమ్మ నిలబడుతుందండి. దేవతలకు అమృతం ఎలాగో భూలోకంలో నరులకు అలా గంగ అమృతం లాంటిది. అమృతం లాంటిది ఏంటి, అమృతమే ఆవిడ. గంగానది ప్రవాహంలో ఇసుక తీసుకుని తల మీద వేసుకుని ఒడ్డున ఉన్నటువంటి మట్టి తీసుకుని నుదుటికి రాసుకుని కూర్చుని ఆ ప్రవాహం చూస్తూ ఆ తల్లిని సేవించిన భక్తి కలిగిన వారికి గంగలో స్నానం చేశారా చెయ్యలేదా అని కూడా సంబంధం లేదు. గరుత్మంతును చూసి పాములు పారిపోయినట్టు పాపాలు విడిచి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనే కాశీకి వెళ్ళడం అంటే ఏ తల్లిదండ్రులు అత్తమామలో పోతే వాళ్ళ అస్థికలు కలపడానికే వెళ్ళాలి అనేటటువంటిది తప్పుడు ఆలోచన.
వెళ్ళి ఒక్క 9 రోజులు అక్కడ ఉండి అమ్మవారిని ఆ గంగానదిలో స్నానం చేసి అయ్యవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేస్తే ఎంత పుణ్యమండి. కాబట్టి గంగ స్నానం చేసిన వారు ముందు 7 తరాలు, తర్వాత 7 తరాలు పితృదేవతలకు కూడా ఉద్ధరించేటటువంటి ఫలితాన్ని ఇస్తారు. ఏ కారణం చేతనైనా స్నానం చేయలేకపోతే గంగ దర్శనం మాత్రం చేత స్నాన ఫలితం కలుగుతుంది. నదులకు అధిష్టాన దేవతలు ఉంటారు. నదీ స్నానాలు అంత గొప్ప ఫలితాలు ఇస్తాయి. ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం. అందుకే చూడండి ఎన్ని నదులు ఉన్నాయో, ఎంత పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఎంత అవకాశాన్ని ఇచ్చాడో భగవంతుడు మన భారతదేశంలో పుట్టినందరూ జనాలందరికీ. గంగానది స్నానం చేత మాట చేత ఏర్పడిన శరీరాల వలన ఏర్పడిన మనసు చేత ఏర్పడిన దోషాలన్నీ కూడా నశించిపోతాయి. అంటే మాట చేత కొన్ని కొన్ని మాటలు మనం తెలియకుండా తప్పుడు మాటలు మాట్లాడేస్తాం. శరీరం వల్ల ఏర్పడింది అంటే ఏవో చెడు అలవాట్లు, చెడు స్నేహాలు చేసినందువల్ల శరీరం కొంత పాపాన్ని మూట కట్టుకుంటుంది. అలాగే మనసు చేత ఏర్పడిన దోషాలు, మానసికంగా కూడా ఏమైనా తలుచుకోకూడనివి, చూసిన చూపులు, అటువంటివన్నీ కూడా మనసులో ఏమున్నా అవన్నీ కూడా గంగానది స్నానం చేత పోతాయి. ఇకపై అటువంటి దోషాలు చెయ్యనని సంకల్పం చేసుకుని నాకు అటువంటి నియంత్రించుకునే అవకాశం ఇవ్వని గంగమ్మను ప్రార్థించుకుని స్నానం చేయడం ఉత్తమమైన విధానం. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే గంగలోకి వెళ్ళిపోయి స్నానం చేసేసేయడం కాదు, ముందు సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకుని, అమ్మా నేను ఎన్నో పాపాలు చేశాను, తెలిసి చేసినా తెలియక చేసినా పాపాలే, అవన్నీ పోగొట్టు, మళ్ళీ అటువంటి పాపాలు చెయ్యకుండా ఉండేటటువంటి శక్తిని నాకి, అటువంటి మనస్సుని నాకి అని దండం పెట్టుకోవాలి. అంతేగాని పాపాలు చేశాను పోగొట్టే అనేసి మళ్ళీ బయటకు వచ్చి పాపాలు మాత్రం చెయ్యకూడదు. ఆ రకంగా కోరుకుంటే అంటే మళ్ళీ ఎటువంటి పాపాలు లేకుండా ఉండేటటువంటి శక్తిని, చెయ్యకుండా ఉండేటటువంటి మనస్సుని నాకు ఇయ్యి, మానసిక బలాన్ని ఇయ్యి అని దండం పెట్టుకుంటే అప్పుడు ఆ గంగా స్నానానికి ఒక పవిత్రత ఏర్పడుతుంది. గంగ గొప్పదనం భీష్ముడు చెప్పిన ప్రకారం ఒక స్త్రీ వెళ్ళి స్నానం చేస్తే పురుషుడు చేసిన దానికన్నా ఎక్కువ ఫలితం సంక్రమింపజేస్తుంది. ఒక పెళ్ళైన స్త్రీ గంగానది గురించి విన్నా, దర్శనం చేసినా, చదివినా, ఏదైనా ఉత్సవం చేసినా ఒక్కసారి గంగ నీళ్లు ముట్టుకున్నా చాలు, పుట్టింటి వారిని అత్తింటి వారిని రెండు వైపుల వారిని ఉద్ధరిస్తుంది. పురుషుడు కూడా పితృపంచకాలలో ఒకడైన మామగారు శరీరం వదిలిపెడితే తరించాలని సంకల్పం చేసుకుని స్నానం చేసిన రెండు వైపుల వారు తరిస్తారు. గంగానది స్నానం ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో నేను ఏం చెప్పగలనని శ్రీకృష్ణ పరమాత్మ సమక్షంలో మునులు ఋషులు పరివేష్టించి ఉండగా అంపశయ్య మీద పడుకుని మహానుభావుడు భీష్మాచార్యులంతటి వారు అన్నారు అంటే గంగానది వైభవం అంత గొప్పదండి.
అందుకే చూడండి, గంగానది ఇలా కాశీ అది వెళ్ళినప్పుడు, పుష్కరాల్లోనూ గంగానదికి వెళ్ళినప్పుడు, కొన్ని కొన్ని నదులకు వెళ్ళినప్పుడు ఇటు పుట్టింటి వాళ్ళవి అత్తింటి వాళ్ళవి అందరివి కూడా ఆ పేర్లు గోత్రాలు రాసుకుని పెడుతూ ఉంటారు పోయిన వాళ్ళవి. ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పేసుకుని అక్కడ కనుక నీరు విధులు పెట్టేస్తే వాళ్ళందరూ కూడా సంతోషంగా స్వర్గాన్ని అధిరోహిస్తారు. ఆ పుణ్యం మనం చేసిన ఫలితం మన ఖాతాలో వేసేస్తారు. అందుకని భీష్మాచార్యులంతటి వారు ఆ విధంగా చెప్పారు అంటే అది అంత గొప్పది, అంత వైభవం కలిగింది అని మనం తెలుసుకోవాలి. మనుష్యుడు ఏదో చెరువులో స్నానం చేస్తూ మనసులో ఒకసారి గంగా అని తలుచుకుంటే గంగానది స్నాన ఫలితాన్ని ఇస్తారు. కేవలం నామోచ్చారణ చేత, స్మరణ చేత అంత గొప్ప శక్తిని గంగమ్మ ఇవ్వగలదు. అందుకే చూడండి, మనం కార్తీక మాసంలో పుణ్యతిథుల్లో పండగల్లో స్నానం చేసేటప్పుడు ఆ స్నానం నీళ్లు పోసుకుంటూ మగ్గుతో పోసుకునేటప్పుడైనా సరే గంగేచ యమునే చైవ అనుకుంటూ గనక చేసామనుకోండి, అన్ని నదుల స్నానాలతో చేసిన ఫలితంతో పాటు గంగా నదిలో స్నానం చేసిన ఫలితం కూడా మనకి ఇచ్చేస్తారు. శాస్త్రం మనుష్యుడు శక్తి కలిగి కూడా గంగా స్నానం చేయకపోతే వాడిని గొడ్డుతో సమానమని చెప్పింది. ఇంద్రుడు మొదలైన దేవతలే గంగను కోరుకుంటే నరులు తప్పకుండా కోరుకోవాలి. ప్రాణం పోయే సమయంలో ఎవరైనా గంగానదిని స్మరించినంత మాత్రం చేత మోక్షం ఇవ్వగలదు. రాజ భూత చోర పాప సంబంధమైన పాపాలన్నీ గంగను కీర్తిస్తే పోతాయి, కీర్తి కలుగుతుంది. శివుడంతటి వాడు గంగను జటాజూటాన్ని ధరించాడు. ఓ ధర్మరాజా, ఆకాశంలో పుట్టి భూమి మీదకు వచ్చి పాతాళలోకానికి వెళ్ళిన త్రిపథగా అయిన గంగానది మూడు లోకాలకు అలంకరమైంది. స్వచ్ఛమైన గంగానదిని ఆశ్రయించిన వాడు భగవదనుగ్రహాన్ని పొందినవాడు, అదృష్టవంతుడు, ధన్యుడు, జీవితాన్ని చరితార్థం చేసుకున్నవాడు అవుతాడు. మనుష్యులందరికీ ఇంద్రుడు ఎంత గొప్పవాడో, గ్రహాలన్నిటికీ సూర్యుడు ఎంత గొప్పవాడో, ఎన్ని నక్షత్రాలున్నా చంద్రుడు లేని ఆకాశం ఎలా ప్రకాశం లేకుండా ఉంటుందో, అలా అన్ని రకాల వైభవాలలోనూ మనిషి ఉద్ధరించడంలో గంగకు గంగయే సాటి. గంగా వైభవం కన్నా అని పోల్చడానికి లోకంలో ఇంకేమీ లేదు. ఒకప్పుడు కపిల మహర్షి కోపం చెంది రుద్రుడై ఒకసారి హూంకారం చేసినంత మాత్రం చేత 60,000 మంది సగరువులు కాలి బూదుకుప్పలై పడిపోయారు. ఇది మనం రామాయణంలో చెప్పుకున్నాం. వాళ్ళందరినీ ఉద్ధరించినది గంగమ్మ ప్రవాహం. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భగీరథుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మగారి అనుగ్రహాన్ని పొంది శంకరుడు ఆ గంగను ధరించడానికి అంగీకరిస్తే, ఆకాశం నుంచి పడుతున్న గంగమ్మ అహంకరిస్తే, శంకరుడు జటాజూటంలో బంధిస్తే, భగీరథుని ప్రార్థన మేరకు గంగమ్మను విడిచిపెట్టాడు. తర్వాత గంగ భగీరథుని రథం వెంట వెడుతూ జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచివేస్తే ఆగ్రహించినటువంటి మహర్షి ఆ గంగాజలం అంతటినీ తాగేసి మళ్ళీ భగీరథుడు ప్రార్థన చేస్తే కుడి చెవిలోంచి విడిచిపెడితే జాహ్నవని పేరుతో పాతాళలోకానికి వెళ్ళి 60,000 మంది సగరులు బూదికుప్పల మీద ప్రవహించిన కారణం చేత సగరులు ఉత్తమ లోకాన్ని పొందారు. రాజర్షి అయిన భగీరథుని కారణం చేత గంగ భూలోకానికి వచ్చిందండి. అందుకే ఎప్పుడైనా చూడండి, పూజ చేసేటప్పుడు అసలు శుద్ధిగా స్నానం చేసి కూర్చుంటాం. అప్పటికే కాలకృత్యాలన్నీ తీర్చేసుకుని బద్ధకాన్ని వదిలించేసుకుంటాం. కాబట్టి ఇక ఎటువంటి దాన్ని ఏమంటారంటే అశ్రద్ధగా ఉండేటటువంటి విషయాలేవి ఆలోచించడం, లేకపోతే ఆవలింతలు, తుమ్ములు, దగ్గులు ఇలాంటివి ఏవీ రాకుండా ఉండేటటువంటి పరిస్థితిలోనే మనం పూజా గదిలోకి పెడతాం. అయినప్పటికీ ఏదైనా ఒక కారణం చేత కేవలం మన నోటిలోంచి ఉచ్చారణ వచ్చేటటువంటి గాలి, మన ముక్కుతో శ్వాస తీసుకునేటటువంటి గాలి కాకుండా ఇక ఎటువైపు నుంచి ఏ రంధ్రాలలో నుంచి గాలి వచ్చినా, తుమ్ము వచ్చినా, దగ్గొచ్చినా మనం వెంటనే కుడి చేత్తో కుడి చెవిని ముట్టుకోవాలి పూజ చేసుకునేటప్పుడు. అప్పుడు మళ్ళీ స్నానం చేసి వచ్చి కూర్చున్నటువంటి ఫలితాన్ని ఇస్తారు. లేదంటే మనం లేచి వెళ్ళి ఒక తుమ్మొచ్చినా, దగ్గొచ్చినా, ఆవలింత వచ్చినా వెంటనే వెళ్ళి స్నానం చేసి మళ్ళీ వచ్చి కూర్చోవాలి. అన్నిసార్లు స్నానాలు చేయడం, అందులో ఈ రోజుల్లో ఆవలింతలు, తుమ్ములు, దగ్గులు రాని వాళ్ళు అంటూ ఉండరు. ఎందుకంటే అర్ధరాత్రి ఎప్పుడో నిద్రపోవడాలు, ఆ తిళ్ళు కూడా తిన్నందువల్ల ఇంకెక్కడి నుంచో కూడా గాలి వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ లేకుండా ఉండాలి అంటే కేవలం పురుషులకి ఇది వర్తిస్తుంది. స్త్రీలు నోములు వ్రతాలే కదండి, వాళ్ళకి పూజ నిత్య పూజ ఉండదు. నిత్య పూజ చేసేది ఎప్పుడూ ఇంట్లో యజమానే, మగవాడే చెయ్యాలి. దీపం వెలిగించాలి, ధూపదీప నైవేద్యాలతోటి స్వామికి పూజ చేసి బయటికి రావాలి. ఆ తర్వాత ఆ దీపంలో కొద్దిగా నూనె వేసి నెయ్యి వేసో ఆవిడ ఏమైనా చదువుకునే ఉంటే చదువుకోవచ్చు. అంతేగాని నిత్య పూజ మా ఆయన చెయ్యరండి, ఆయనకి ఏం తెలియదు, నేనే చేసేస్తాను, నేనే దీపం వెలిగించేస్తాను అంటే అది తప్పు. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఏదైనా ఆవలింత, దగ్గు, తుమ్ము వచ్చినప్పుడు కుడి చెవిని కుడి చేత్తో ముట్టుకుంటే మళ్ళీ స్నానం చేసినటువంటి ఫలితం భగవంతుడు ఇచ్చాడనమాట. ఎందుకని జహ్ను మహర్షి గంగాదేవిని తాగేసిన తర్వాత గంగా జలాన్ని, ఆ మిగిలిన జలాన్ని కుడి చెవిలోంచి బయటకు విదిలేశాడు. అందుకని ఆవిడని తలుచుకోవడమే అంత పవిత్రమైనది. ఈరోజు మనం ఇన్నిసార్లు గంగమ్మ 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 తల్లి అనుకుంటున్నాం. ఎంత పుణ్యాన్ని సంపాదించేస్తున్నాము కదండి. ఆ పుణ్యాన్ని అలాగే ఉంచి ఇంక ముందటెప్పుడు తెలియక కూడా పాపం చేయకూడనటువంటి పరిస్థితిని ఆవిడ మనకి కలిగించాలని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం.
గంగానది ప్రవహించి వచ్చినప్పుడు ఆకాశం నుంచి చంద్రుని మీదకి, అక్కడి నుంచి సూర్యుని మీదకి, అక్కడి నుంచి మేరు పర్వతంతో సమానమైన విష్ణువు మీదకి, ఆయన మీద నుంచి శంకరుని మీదకి, ఆ తర్వాత హిమవత్ పర్వతం మీదకి, ఆ తర్వాత భూమి మీదకి వచ్చింది. ఓ ధర్మరాజా, మేరు పర్వతంలోని రత్నాలను, సముద్రంలోని నీటి పొట్లను ఎన్నున్నాయో లెక్క పెట్టేయచ్చు. కానీ ఎన్నో ఉత్తమమైన గుణాలు కలిగిన గంగానది వైభవాన్ని చెప్పడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎక్కడైనా ఈ గంగానది ప్రాశస్త్యం చదువుకున్నా, విన్నా, చెప్పినా వాళ్ళందరికీ రోగాలు రావు, పాపాలన్నీ తొలగిపోతాయి. భక్తి శ్రద్ధలతో చదువుకుంటూ వింటూ ఉండడం ఎంతో మంచిదని భీష్మాచార్యుల ప్రతిపాదన విన్న ధర్మరాజు ఎంతో సంతోషించాడు. అందుకనే జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళి గంగమ్మ తల్లిని చూసి ఆవిడలో స్నానం చేసి ఆ పరమేశ్వరుడి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని అన్నపూర్ణాదేవి పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని తిని వస్తే మనిషిగా మనం పుట్టినందుకు మన జీవితం ధన్యమైందనే చెప్పుకోవచ్చు. కాబట్టి గంగమ్మ తల్లి యొక్క ఇంతటి ప్రాముఖ్యతని మనం ఆవిడ గంగమ్మ తల్లి ఆవిర్భావం రామాయణంలో తెలుసుకున్నాం. రాముల వారికి విశ్వామిత్రుల వారు చెప్పినాం. అయినప్పటికీ కూడా శ్రీమదాంధ్ర మహాభారతం అంతర్గతంగా గంగమ్మ తల్లి యొక్క వైభవాన్ని మనం తెలుసుకోగలిగాము అంటే ఎంతో అదృష్టవంతులమనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది చెప్పినందుకు నాకు, విన్నందుకు మనందరికీ, మళ్ళీ నేను చెప్పింది నేనే వింటూ ఉంటాను కదండి ఒక్కొక్కసారి. కాబట్టి ఎటువంటి రోగాలు రావు అన్నది తెలుసుకోవాలి. ఎందుకంటే మనం పరమశ్రద్ధతో వింటే ఆ గంగమ్మ తల్లి తప్పకుండా మనకున్న దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉంటే తగ్గించేస్తుంది. ఆ నమ్మకాన్ని మనం ఉంచుకోవాలి. అమ్మా గంగమ్మ తల్లి, ఫలానా చోట నొప్పిగా ఉంది, ఫలానా రోగంతో బాధపడుతున్నాను, నాకు కాస్త ఉపశమనాన్ని కలిగించు. పూర్తిగా తగ్గించేయడం అంటే ఏదో పాపాలు చేయకుండా ఉండం కదా, భరించగలిగేటటువంటి నొప్పినే అయ్యి దానివల్ల నాకు ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడు అని దండం పెట్టుకుంటే, ఆ గంగాజలాన్ని కొంచెం ఆ ప్రదేశంలో రాసుకుంటే చాలండి, మనకి ఎంతో మంచి ఔషధాన్ని ఇచ్చి పొందినటువంటి ఫలితం కలుగుతుంది. అంతేగాని ఏదో ఒకటి ఆవిడ తగ్గిస్తుందో లేదో, అందుకే ఎవరికి నొప్పి ఉంటే వాళ్లే వినాలి, వాళ్లే శ్రద్ధగా విని ఆ గంగమ్మ తల్లిని తలుచుకుని ఆవిడ మనకి మంచి చేస్తుంది అనే నమ్మకంతో విశ్వాసంతో ఈ పనులు చేయాలి తప్పితే ఇక్కడ నొప్పి ఉంది, చదివేశాను, ఓసారి చూసేశాను, వినేశాను. వినడం అంటే ఏదో పని చేసేసుకుంటూ వినడం కాదు, కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ విన్నా పర్వాలేదు. ఇప్పుడు విష్ణు సహస్రం ఉందండి, వంటింట్లో ఆ రోజు మనం ఏదో పండగ పిండి వంటలు అవి చేసుకుంటూ విష్ణు సహస్రం పెట్టుకుని నోటికి వచ్చేస్తుంది కాబట్టి చదువుకుంటూ లేదా మనసులో అనుకుంటూ మనం ఆ పూజ చేసేసుకుంటున్నాం అనుకోండి, ఆ వంట చేసేసుకుంటున్నాం అనుకోండి, దాని ఫలితం వేరు. కానీ కొన్ని కొన్ని ప్రత్యేకంగా కూర్చుని చూడండి, కడుపుతో ఉన్న స్త్రీలు స్కందజననం కనుక వింటే మంచిది. అంటే వాళ్ళు ఏదో పని చేసుకుంటూ వినకూడదు, శ్రద్ధగా కూర్చుని ఆ ప్రవచనాన్ని అంతటిని విని దాని ఫలశ్రుతిని విని దండం పెట్టుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి అప్పుడు అక్కడి నుంచి కదిలితే వాళ్ళకి ఆ ఫలితం ఉంటుంది. ఏదో వినమన్నారు, పెట్టేసుకున్నాం యూట్యూబ్లో, నిద్ర వస్తుంది పడుకుండిపోదాం, మన పిల్లలు కదా లోపల వింటూ ఉంటారు కదా, మనం వినకపోయినా పర్వాలేదు అనుకుంటే అది తప్పు. కాబట్టి ఏ పనైనా సరే మనం శ్రద్ధగా చేసుకుని భగవంతుణ్ణి నమ్మి ఏ రూపంలో అయినా మనల్ని కరుణిస్తాడు అన్నప్పుడు ఆ విశ్వాసాన్ని గనక మనం ఉంచుకుంటే తప్పకుండా దాని ఫలితం ఉంటుంది. కాబట్టి గంగమ్మ తల్లి గురించి ఇంత గొప్పగా చెప్పిన తర్వాత భీష్మాచార్యుల వారిని ధర్మరాజు గారు సంతోషించి ఏ విధమైనటువంటి ఇంకొక ప్రశ్న అడిగారు, దానికి భీష్మాచార్యుల వారు ఏం చెప్పారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.